Hi friends, welcome to Employees Pensions News. Friends, E P F O ఖాతాదారులకు మినిమం పెన్షన్ పదివేల యాభై రూపాయలు, నిర్మలా సీతారామన్ కీలక నిర్ణయం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్దారులకు త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. సుదీర్ఘ కాలంగా వారు డిమాండ్ చేస్తున్నటువంటి మినిమం పెన్షన్ పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే మినిమం పెన్షన్ దాదాపు పదివేల యాభై రూపాయల వరకు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ మినిమం పెన్షన్ అనేది కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ ఉద్యోగుల పెన్షన్ పథకం పంతొమ్మిది వందల తొంభై ఐదు భారతదేశంలోని ఉద్యోగుల పదవి విరమణ చేసిన తర్వాత ప్రైవేటు ఉద్యోగులు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. రెండు వేల ఇరవై ఐదులో లక్షలాది మంది పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపే కొన్ని ముఖ్యమైన మార్పులను మనం ఇక్కడ తెలుసుకుందాం. ప్రస్తుతం ఈపీఎస్ నైన్టీ ఫైవ్ కింద పెన్షనర్లు చాలా తక్కువ కనీస పెన్షన్ను పొందుతున్నారు. దీని వలన వారు తమ జీవితాలను గడపడం కష్టతరం అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ పెన్షన్ మొత్తాన్ని పెంచాలని పరిశీలిస్తుంది. ఈపీఎస్ నైన్టీ ఫైవ్ జాతీయ పోరాట కమిటీ చాలా కాలంగా ప్రైవేటు రంగ కార్మికులకు పెన్షన్ సంస్కరణల కోసం వాదిస్తుంది. ఈ కమిటీ దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది రిటైర్ పెన్షనర్లు, వివిధ పరిశ్రమలకు చెందిన ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఉద్యోగులకు ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది. జనవరి పది రెండు వేల ఇరవై ఐదున ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షనర్లకు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి కనీస పెన్షన్ను నెలకు ఏడు వేల ఐదు వందలకు పెంచాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం వారి డిమాండ్లను తీవ్రంగా పరిగణిస్తుందని, ప్రైవేటు రంగ ఉద్యోగులకు ప్రయోజనం చేకూర్చే చర్యలపై పనిచేస్తుందని నిర్మలా సీతారామన్ వారికి హామీ ఇచ్చారు. ఈపీఎఫ్ఓ నుంచి వచ్చిన ప్రతిపాదనలను జాగ్రత్తగా పరిశీలిస్తామని కూడా ఆమె హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో ఈపీఎస్ నైన్టీ ఫైవ్ వేతన పరిమితిని పదిహేను వేలు నుండి ఇరవై ఒక్క వెయ్యికి పెంచాలని చూస్తుంది. ఈ మార్పు ద్వారా పెన్షనర్లు వారి నెలవారీ పెన్షన్లో పెరుగుదలను చూస్తారు. ప్రస్తుతం ఈపీఎస్ నైన్టీ ఫైవ్ కింద అత్యధిక పెన్షన్ నెలకు ఏడు వేల ఐదు వందలు కావాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ కొత్త పరిమితి అమల్లోకి వస్తే మీరు ఈ డిమాండ్ సైతం పదివేల యాభై రూపాయలకు పెరగవచ్చని వార్తలు వస్తున్నాయి.